బ్యాంక్ కస్టమర్లకు ముఖ్యమైన నోటీసు కొత్త నిబంధనలు రేపు అమలులోకి వస్తాయి. బ్యాంక్ కస్టమర్లు, ముఖ్యంగా మొబైల్ నంబర్లను, మొబైల్ నంబర్, వారి ఖాతాలకు లింక్ చేసిన వారు రేపటి నుండి కీలకమైన అప్డేట్లను గమనించాలి. ఈ మార్పులు బ్యాంకింగ్ కార్యకలాపాలను క్రమబద్ధీకరించడం మరియు భద్రతను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. Bank Notice కీలక సలహాలు. ఒక మొబైల్ నంబర్ను బహుళ ఖాతాలకు లింక్ చేయడం మానుకోండి. బ్యాంక్ ఆఫ్ బరోడా బాబ్ ఖాతాదారులను బహుళ బ్యాంక్ ఖాతాలతో ఒకే మొబైల్ నంబర్ను, మొబైల్ నంబర్, అనుబంధించవద్దని కోరుతూ ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ అభ్యాసం ఆన్లైన్ బ్యాంకింగ్ సేవలను యాక్సెస్ చేయడంలో పరిమితులకు దారితీయవచ్చు మరియు ఖాతా నిర్వహణను క్లిష్టతరం చేయవచ్చు. అనధికార వినియోగ ఆరోపణలు కొట్టివేయబడ్డాయి. కస్టమర్ మొబైల్ నంబర్లను అనధికారికంగా ఉపయోగించడం గురించి పై ఇటీవల వచ్చిన ఆరోపణలు గట్టిగా తిరస్కరించబడ్డాయి. బ్యాంక్ స్పష్టం చేసింది. యాప్ రిజిస్ట్రేషన్లను పెంచడానికి కస్టమర్లు కానివారు మొబైల్ నంబర్లను మార్చలేరు. వారి మొబైల్ యాప్ ద్వారా ఒకే మొబైల్ నంబర్ను బహుళ ఖాతాలకు లింక్ చేయడం సాధ్యం కాదు. మొబైల్ బ్యాంకింగ్ వినియోగదారుల కోసం మార్గదర్శకాలు. బాబ్ తన యాప్ ద్వారా 3 కోట్ల మంది యాక్టివ్ మొబైల్ బ్యాంకింగ్ కస్టమర్లకు సేవలు అందిస్తుంది. పటిష్టమైన భద్రతా చర్యలకు భరోసా ఇస్తుంది. ఒకే బ్యాంక్లో బహుళ ఖాతాలను నిర్వహించే కస్టమర్ల కోసం బ్యాంకింగ్ నిపుణులు ఒక్కో ఖాతాకు వేర్వేరు మొబైల్ నంబర్లను ఉపయోగించాలని సిఫార్సు చేస్తున్నారు. వేర్వేరు మొబైల్ నంబర్లు ఎందుకు? ప్రతి బ్యాంక్ ఖాతాకు ప్రత్యేక మొబైల్ నంబర్లను అందించడం. ఆన్లైన్ బ్యాంకింగ్ సేవలకు, ఆన్లైన్ బ్యాంకింగ్ సర్వీస్, ప్రాప్యతను సులభతరం చేస్తుంది. ఖాతా కార్యకలాపాలలో లోపాలు లేదా సమస్యల ప్రమాదాలను తగ్గిస్తుంది. నోటిఫికేషన్లు మరియు లావాదేవీ హెచ్చరికల సమర్థవంతమైన నిర్వహణను నిర్ధారిస్తుంది. ప్రాక్టికల్ సలహా: మీరు బహుళ మొబైల్ నంబర్లను, మొబైల్ నంబర్, కలిగి ఉంటే, వాటిని మీ ఖాతాల అంతటా వ్యూహాత్మకంగా కేటాయించండి. సేవా అంతరాయాలను నివారించడానికి బ్యాంక్తో మీ సంప్రదింపు వివరాలను క్రమం తప్పకుండా అప్డేట్ చేయండి. కొత్త నిబంధనల ప్రభావం. ఈ అప్డేట్లు కస్టమర్ సౌలభ్యం మరియు సురక్షిత బ్యాంకింగ్ పద్ధతులను నొక్కి చెబుతాయి. మొబైల్ బ్యాంకింగ్ వినియోగదారులకు అతుకులు లేని అనుభవాన్ని అందిస్తాయి. డిజిటల్ బ్యాంకింగ్ సేవలకు యాక్సెస్ను మెరుగుపరిచేటప్పుడు సంభావ్య సమస్యలను నివారించడంలో కస్టమర్లకు ఈ చర్యలను అవలంబించడం సహాయపడుతుంది. రేపటి నుండి ప్రారంభమయ్యే కొత్త నిబంధనలకు అనుగుణంగా ఉండేలా చూసుకోవడానికి ఇప్పుడే చురుకైన చర్యలు తీసుకోండి.